500 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణకు మరికొద్ది గంటల్లో ఫలితం దక్కనుంది. అంబరాన్ని అంటేలా రామయ్య సంబరానికి అయోధ్య ముస్తాబైంది. అయోధ్య శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి సర్వం సిద్ధమైంది. ఈరోజు మధ్యాహ్నం 12:20 అభిజిత్ లగ్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా శ్రీరాముడు నూతన మందిరంలో కొలువు తీరనున్నాడు. రామ్లల్లా వేడుక కోసం ఇప్పటికే ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఎటు చూసినా రంగురంగు దీపాలతో, పూదండలతో హరివిల్లులా కనిపిస్తోంది శ్రీరామ మందిరం. ఈ వేడుక కోసం తరలివస్తున్న వీఐపీలు, వివిఐపీలతో ఇప్పటికే అయోధ్య నగరం కిక్కిరిసిపోయింది. కేవలం అనుమతి ఉన్న అతిథులను మాత్రమే అయోధ్యలోకి పంపిస్తూ భద్రతా బలగాలు కట్టుదిట్టమైన పహారా కాస్తున్నాయి. వేడుకకు ఆహ్వానం లేని వారందరికీ స్వామివారి ఉత్సవం చూసేలా కేంద్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. దేశవ్యాప్తంగా అన్ని నగరాలు, ప్రధాన కూడళ్లు, పల్లెల్లో ప్రత్యేకంగా స్క్రీన్ ఏర్పాట్లు చేసి అయోధ్య ప్రతిష్టాపన మహోత్సవాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసేలా ఏర్పాట్లు చేశారు.